Hello friends, welcome to RG vlogs. మేము ఎక్కడికి వెళ్తున్నామంటే క్వారీ శివాలయం గుడికి వెళ్తున్నామండి. మామూలుగా అయితే మేము 7:30 8 కల్లా వెళ్ళిపోవాలి, అక్కడ దర్శనం చేసుకుని రావాలి అనుకున్నాము. కానీ ఇంటి నుంచి బయలుదేరడానికి 7:30 అయింది. కానీ ఇక్కడ చూస్తే అప్పటికే చాలామంది దర్శనం చేసుకొని రిటర్న్ వచ్చే వాళ్ళు ఉన్నారు, వెళ్ళే వాళ్ళు ఉన్నారన్నమాట. అసలు చాలా అంటే చాలా మంది వచ్చారనమాట. ఇంకా మేమైతే దర్శనం చేసుకోవడానికి వెళ్దామని చెప్పి చూస్తే కార్లు, బైక్లు అన్నీ చాలా లాంగ్ ఆగిపోయి ఉన్నాయన్నమాట, ఫుల్ ట్రాఫిక్తో ముందర. ఇంకా సో ఇంకా మనం వెళ్ళాలంటే కష్టమయ్యేలాగా ఉంది అనేసి అన్నారు. కానీ చూద్దాం, ట్రై చేద్దాంలే, దర్శనం చేసుకుందాం అని చెప్పాను. కానీ వెళ్ళలేకపోయాము. ఇంకా నెక్స్ట్ డే వెళ్దామని చెప్పి అనుకున్నాం. కానీ ఈవినింగ్ తిరునాల జరుగుతుందండి. మహాశివరాత్రి పండుగ రోజున చాలా బాగా జరుగుతుందన్నమాట. ఇంకా మేమైతే 5:45 6కి స్టార్ట్ అయ్యాము. చూడండి, క్లైమేట్ కూడా చాలా బాగుంది. ఇంకా మా అబ్బాయిని అయితే మా అక్క చేతికి ఇచ్చేసాను, తనే తీసుకొస్తాను అని చెప్పి తీసుకుంది. ఇంకా మా పిల్లలు చూసారా, ఒకరొకరు చేయి పట్టుకొని నడుస్తున్నారు. మేము అంతే అండి, చిన్నప్పుడైతే ఇక్కడ తిరునాల, కదిరి తిరునాల తెలుసా ఎవరికైనా? తెలుసుంటే కామెంట్ చేయండి. కదిరి తేరు తిరునాల జరిగేటప్పుడు మేము అలాగే అనమాట, మా సిస్టర్స్ మేమంతా చేతులు పట్టుకొని వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు మా పిల్లలు ఇలా పట్టుకొని వెళ్తున్నారు. ఇంకా చూసారా అసలు ఎంతమంది ఉన్నారంటే అంతమంది ఉన్నారు. తిరునాళ్ళు అమ్మేటివి కూడా చూడండి ఎన్ని రకాలు పెట్టారు. ఇక్కడ చెరుకు గడ్డలు ఎక్కువ సేల్ అవుతాయి అన్నమాట. మిగతా టాయ్స్ అవన్నీ ఏమో కానీ చెరుకు గడ్డలు అయితే ఇప్పుడు తెప్పించిన స్టాక్ ఇట్లా చెరుకు గడ్డలు తెప్పిస్తే గంట 2 గంటల్లో అయిపోతాయి అన్నమాట. అంత బాగా అయిపోతాయి. అంటే వాళ్ళ పెట్టుబడి కూడా వాళ్ళకు నైట్ లోపు వచ్చేస్తుంది అనమాట. అంటే ఇప్పుడు వాళ్ళు ఎంతైతే తెచ్చింటారో దాని పెట్టుబడి నైట్ కల్లా వచ్చేస్తుంది. ఇంకా నెక్స్ట్ డే తర్వాత మొత్తం అంతా ప్రాఫిటే అనమాట. అలా సేల్ అయిపోతాయి అన్నమాట చెరుకు గడ్డలు అయితే. ఇంకా అసలు ఎక్కడెక్కడి నుంచో వస్తారండి అసలు. మన క్వారీ తిరునాల అంటే 1 మంత్ నుంచి వెయిట్ చేస్తారంట ఇక్కడ ఉండేవారు గుంటూరులో. మేము ఉండేదైతే కోడూరు అనమాట, నారా కోడూరు. మేము అక్కడి నుంచి క్వారీకి అదే పనిగా వచ్చామన్నమాట, దర్శనం చేసుకోవాలి అని చెప్పి. కానీ అక్కడ దర్శనం చేసుకోవడానికి చాలామంది అయితే ఉన్నారన్నమాట. ఇంక సరే అని చెప్పి ఇంక బయట మొత్తం అంతా చూద్దాము ఏమేమి పెట్టారు, ఏమైనా తీసుకోవడానికి ఉంటాయేమని చెప్పి మేము చూస్తున్నాము. ఇంకా కానీ ఇక్కడ చూస్తే అసలు జనాలు అయితే కిక్కిరిసలాడుతున్నారన్నమాట, అంతమంది ఉన్నారు. ఇంకా వాళ్ళైతే అక్కడ ఫ్లవర్స్ అమ్ముతున్నారు కదా, ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్, అవైతే 100కి 3 ఇస్తారన్నమాట మాల. అవి సైడ్ ఇలా డోర్ దగ్గర వేసేటివి. నేనైతే వర్త్ అనిపించిందండి. ఆన్లైన్లో అయితే చాలా ఎక్కువ ఉన్నాయి ప్రైజెస్. నాకైతే ఓకే, రీజనబుల్ ప్రైస్ అనిపించింది. నేను కూడా అవి తీసుకున్నాను. మంచి తక్కువ ప్రైస్కే వచ్చాయిలే అని నేను అంటే 2 టైప్స్ తీసుకున్నాను. ఇంకా అలాగైతే ఇక్కడ చూసినారంటే టాయ్స్ అయితే ఏవైనా 100 అని చెప్పి పెట్టారు. అవి కూడా బాగున్నాయి. నేనైతే మా పిల్లోడికి కలర్స్ ఐడెంటిఫై చేస్తాడని చెప్పి రింగ్స్ తీసుకున్నాను అనమాట. రింగ్ మొత్తం అన్ని స్టెప్ బై స్టెప్ వేస్తారు కదా, అలాంటిది ఒకటి తీసుకున్నాను. ఇంకా ఇక్కడ చూసారా ఎంతమంది ఉన్నారు. అయినా అసలు సేల్ చేయడానికి ఎన్నో ఉంటాయండి అసలు. వాళ్ళు ఇది అది అని కాదు, ప్రతి ఒక్క వస్తువు ఇంపార్టెంటే అందరి లైఫ్లో. వాళ్ళు సేల్ చేసుకోవడానికి వచ్చినారు. నేనైతే ఇంతమంది ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడెక్కడి నుంచో వస్తారు, వాళ్ళ బిజినెస్ ఇది అది అని లేకుండా ప్రతి ఒక్కటి అందరికీ రీజనబుల్గా ఇవ్వాలి అనే మైండ్ సెట్తో ఉన్నారనిపించింది నాకైతే. ఇక్కడ వీళ్ళు చెప్పే రేట్లు అయితే అలాగే ఉన్నాయన్నమాట. చాలా రీజనబుల్ ప్రైసెస్లోనే ఇచ్చారన్నమాట. గుంటూరులో ఉన్న చేబ్రోలు దగ్గర అనమాట. నారా కోడూరుకి దగ్గరలో క్వారీ అని చెప్పి ఉన్నది అక్కడ అనమాట. ఇక్కడైతే మేము మల్లెపూలు తీసుకోవడానికి వచ్చి ఆగామన్నమాట. మా వదిన అందరికీ మల్లెపూలు తెచ్చింది. ఇంకా చూసారా, ఇదే అనమాట గుడి, క్వారీ శివాలయము. అసలు మేమైతే ఫస్ట్లో అయితే అంటే ఈ ఊరికి వచ్చిన స్టార్టింగ్లో అయితే మేము వచ్చి 1 ఇయర్ అయింది అంతే అనమాట. స్టార్టింగ్లో అయితే చాలా అంటే చాలా ఫేమస్ గాడ్ అంటే మేము ఒకటికి 2 సార్లు వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాము. కానీ శివరాత్రి అప్పుడు ఇలా ఉంటుంది అని చెప్పి అస్సలు నేను గెస్ చేయలేదన్నమాట. ప్రతి ఒక్క ఊరికి 3 నుంచి 4, 5 ప్రభలు పెట్టారన్నమాట. ప్రభ అంటే ఎంతో హైట్ ఉంటాయన్నమాట. అసలు చాలా చాలా హైట్ ఉంటాయి. ఆ వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేస్తాను. చాలా అంటే చాలా బాగున్నాయన్నమాట చూడ్డానికైతే. అక్కడ చూసారా, మొత్తం ఇలా పైకి పెట్టారు కదా, ఫుల్ లైటింగ్స్తో డెకరేట్ చేసి ఉంటారన్నమాట. చాలా అంటే చాలా బాగుంటాయి అసలు చూడ్డానికైతే మనకు రెండు కళ్ళు చాలవు. నేనైతే మా ఊరికల్లా చాందినీ బండ్లు అని చెప్పి కడతారన్నమాట, ట్రాక్టర్ కడతారన్నమాట. కానీ ఇక్కడ వీళ్ళు కట్లతో నీట్గా అంటే 110 అడుగుల వరకు పెట్టారండి. 110 అడుగులు, 90 అడుగులు అలా. అంటే వాళ్ళకు ఎన్ని అడుగులు పెట్టుకోవాలంటే అన్ని అడుగులు పెట్టారు. ఇంకా మేము ఉండే ఊర్లో అయితే 110 అడుగులు పెట్టారన్నమాట. చాలా బాగుంటుంది చూడ్డానికి. ఇంకా నైట్ అయిపోవచ్చిందన్నమాట.
అప్పటికే టైం 7 దాటిందనమాట. కానీ చూసారా అసలు ఈవినింగ్ 5:30, 6 ఉన్నట్టే ఉందనమాట. అంటే అక్కడంతా లేజర్ లైట్స్ వేసారనమాట. మొత్తం అంతా ఫుల్ లైటింగ్తో ఉన్నిందన్నమాట. మొత్తం అక్కడ వెనక నుంచి అంతా లేజర్ లైట్ అనమాట. అస్సలైతే చూడ్డానికి మనకి ఎంత సంతోషంగా అనిపించిందంటే నాకు ఫస్ట్ టైం అండి నేనైతే ఇలా చూడడం అయితే. అంటే మేము ఉండేది రాయలసీమ అనంతపూర్ చిత్తూరు సైడ్ కాబట్టి మాకు తెలియదు. గుంటూరుకు వచ్చాక మాకు తెలుస్తుంది అనమాట శివరాత్రి పండుగ ఇంత బాగా చేస్తారా ఇక్కడ అని చెప్పి. ఇంకా మేము మా అన్నయ్య మా అక్క వాళ్ళతో ఇంకా ఒక ఫోటో దిగుదామని చెప్పి మా వదిన ఫోటో తీస్తుందనమాట. ఇంకా చూసారా అసలు పిల్లలు ఆడుకోవడానికి కూడా ఎన్నో రకాలు ఉన్నాయన్నమాట. ఇది మా పిల్లల్ని ఎక్కించాలి అని చెప్పి ఇంకేమేమి పెట్టారు అని చెప్పి మొత్తం అన్నీ చూస్తున్నాము. అస్సలు అయితే మనకైతే బుర్ర పోతుంది నిజంగా. నేనైతే ఎప్పుడు చూడలేదండి, నిజంగా చెప్తున్నా. ఎన్నో రకాల గేమ్స్ పెట్టారు పిల్లల కోసము. అసలు ఎక్కడెక్కడి నుంచో ఎన్నెన్ని తెచ్చారో. అసలు ఈ క్వారీ తిరునాళ మహాశివరాత్రి పండుగ కోసం నెల నుంచి వెయిట్ చేస్తారంట. అలాగే నెల నుంచి కష్టపడతారు కూడా. ఇక్కడ మనీ గేమ్ పెట్టారన్నమాట. రింగ్ వేస్తే ఏ దాని మీద పడితే ఆ అమౌంట్ మనకి ఇస్తారని మేము ట్రై చేసాము, కానీ మాకైతే ఏం రాలేదు. ఇంకా మేము సరే అని చెప్పి జస్ట్ గేమ్ అని చెప్పి మేము గమ్మునైపోయి ఇంకా మార్నింగ్ మళ్ళీ దర్శనానికి వెళ్ళాలి కదా అని చెప్పి ఇంకా బాబు నిద్రపోయే టైం అని చెప్పి వచ్చేసాం.